ఆ నవరత్నాలతో ఎప్పుడూ ఇలాగే ఎగతాళిగా మాట్లాడాలి, సరేనా?
ఎగతాళి కాదమ్మా, నిజంగానే ప్రేమించాను.
వాళ్ళని తర్వాత ఏడిపిద్దు గాని రాహుకాలం వచ్చే టైం అయింది, నువ్వురా.
అమ్మా, నా మాట నమ్ముతావమ్మా?
నీకు మాటలు నేర్పిందే నేనురా, ఎందుకు నమ్మను? తొందరగా వచ్చేసయ్యే.
నీ మీదొట్టమ్మా, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. అమ్మా, అమ్మా, నాన్నగారి మీద ఒట్టేసి చెప్తున్నానమ్మా, మీ ఇద్దరి పాదాల మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించానమ్మా. ఏంటమ్మా ఇంకా నమ్మకం కలగడం లేదా? మీరు నమ్మరనే అమ్మాయిని కూడా తీసుకొచ్చానమ్మా. కవిత!
నమస్తే, నా పేరు కవితారెడ్డి. నేను సాంబశివరావు ప్రేమించుకున్నాం.
నాన్నగారండి, చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను నాన్నగారండి, లేకపోతే చచ్చిపోతాను నాన్నగారండి, చచ్చిపోతాను నాన్నగారండి, చచ్చిపోతాను నాన్నగారండి, చచ్చిపోతాను.
తప్పు తప్పు చేస్తున్నావు. ఈ వంశానికి మాయన మచ్చ తీసుకొస్తున్నావు. ఏ నాన్న, నిన్ను పిలిపించానే, పట్నం నుంచి నిన్ను పిలిపించి కృష్ణారావు మావయ్య గారి కూతురు మహాలక్ష్మితో నీకు పెళ్ళని అన్నానే, నువ్వేమన్నావు? నాన్న నీ ఇష్టం, అలాగే చేసుకుంటానని చెప్పావే. నువ్వు చెప్పిన తర్వాత ఊళ్ళో పెద్దలందరినీ పిలిపించి మంచి ముహూర్తం పెట్టించి శుభలేఖలు అచ్చు వేయించానే. అచ్చు వేయించిన తర్వాత ఊరందరికీ పత్రికలు పంచిన తర్వాత ఇవాళ నువ్వు వచ్చి ఏమిటి నాన్న చెబుతున్నావు? మన వంశానికి మాయన మచ్చ తీసుకొస్తున్నావు. ఎక్కడో ఎక్కడో బజార్లో ఏదో మిఠాయి కొని తెచ్చి తినిపించినట్టుగా ఈ అమ్మాయిని తీసుకొచ్చి నాన్న ఈ అమ్మాయిని నేను చేసుకుంటానని చెబుతున్నావే, ఇంతకన్నా అన్యాయం ఎక్కడన్నా ఉందా నాన్న? మరిప్పుడు మావయ్య గారు అమ్మాయి పరిస్థితి ఏమిటి? ముహూర్తాలు పెట్టక ముందే నేను ఒక అమ్మాయిని ప్రేమించానని ముందే చెప్పి ఉంటే ఆ అమ్మాయి కులము మతము చూడకుండా నీకిచ్చి పెళ్లి చేసేవాణ్ణి. నేనెప్పుడైనా నీ ఇష్టాన్ని కాదన్నానా చెప్పు?
మీరు చెప్పింది కరెక్టే నాన్నగారండి. కానీ మహాలక్ష్మిని పెళ్లి చేసుకోమని మీరు నన్ను అడిగినప్పుడు నాకు ఇంకా ఈ ప్రేమ పుట్టలేదు నాన్నగారండి. శ్రావణ మాసంలో పెళ్ళి అన్నప్పుడు కూడా నాకు ఈ ప్రేమ పుట్టలేదు నాన్నగారండి.
Oh my God, this shocking news, everybody's left in the sofas. This is too much.
నేను హైదరాబాద్లో మా ఫ్రెండ్స్కి వెడ్డింగ్ కార్డ్స్ పంచేటప్పుడు కూడా నాకు ఈ ప్రేమ పుట్టలేదు నాన్నగారండి.
మరి ఎప్పుడు పుట్టిందిరా నీకు ఈ మాయరోగం?
We didn't tell anybody this is got in the pain.
Gold షాప్లో మన మహాలక్ష్మికి జడగంటలు కొని రూమ్కి వెళ్తుంటే దారిలో ఈ కవిత పరిచయమై ప్రేమ పుట్టిందండి.
తన పెళ్లి కార్డులు కూడా చూపించిండు. మ్యారేజ్ ఫిక్స్ అయిందంటివి, లవ్ అంటున్నావు తప్పు కదా అని ఫస్ట్లో చెప్పి చూసినా వినలే. నిన్ను చూసినాక ప్రేమంటే తెలిసిందని ప్రేమ గురించి ఏమేమో చెప్పిండు, చాలా గొప్పగా చెప్పిండు. అప్పటికి నేనంటుండే, ఏ చిన్నపిల్లోని లెక్కున్నావు, మతి తప్పినదా, పాగల్గా లెక్క వేషాలు కడుతున్నావు, అరేబో అని గదిమినా. వినలే. ఎంటబడిండు. నువ్వు లేకుంటే బతకలేనన్నాడు. నీకోసం ఏమైనా చేస్తానని కాలు మొక్కిండు.
నారు వేస్తే పంట పండుతుంది, విత్తనం వేస్తే చెట్టు మొలుస్తుంది. కానీ ఏవి వేయకుండానే ప్రేమ పుడుతుంది నాన్నగారండి. నాకు తెలియకుండానే ప్రేమ పుట్టింది. ఇది తప్పా నాన్నగారండి? నేను మిమ్మల్ని మోసం చేయలేదు నాన్నగారండి.
నిజం సార్, మంచోడు కాబట్టే నేను కూడా సాంబశివ లెక్కని ప్రేమించడం మొదలెట్టినా. తను లేకపోతే నేను బతక. మీరంతా దీవించుకుంటే మా ప్రేమ నిలబడదు. మీరు మన్నించి మమ్మల్ని దీవించాలి.
ఆగు! ఎవరిని దీవించాలి? మాట తప్పిన నా కొడుకునా? నిన్న నువ్వు చేసిన మోసాన్నా?
ఇందులో నేను చేసిన మోసమేముంది అంకుల్?
ఇంకా ఏం చెయ్యాలమ్మా? వాడు ఆకలి తెలుసుకుని నేను అన్నం పెట్టానే గాని అమ్మా ఆకలిగా ఉందని ఏనాడు నోరు తెరిచి అడగని నా బిడ్డ చేత ఇన్ని మాటలు మాట్లాడించావంటే నువ్వు సామాన్యురాలివి కావు, ముందు బయటికి నడు.
ఇంకా ఏంటి పో, బయటికి వెళ్లకుండా అలా నిలబడి చూస్తావేంటి? లేకపోతే శుభకార్యాలు జరగాల్సిన ఇంట్లో అశుభాలు జరుగుతాయి. నడు నడు బయటికి.
మర్యాదగా బయటికి వెళ్తావా లేకపోతే మెడబెట్టి తోసేయమంటావా?
మాటలతో చెప్తే వినే రకం రాలేదు, మెడ పట్టుకుని బయటికి గెంటుదాం పట్టండి.
రాముని సేవకై అవతరించినాడు దయగల్ల అంజన్న, ధరణిలో వెలిసిండు, ధర్మాన్ని రక్షించ భూలోకమొచ్చిండు,
ధర్మాన్ని రక్షించ భూలోకమొచ్చిండు, ధర్మాన్ని రక్షించ భూలోకమొచ్చిండు.
కోరిన భక్తులకు మా అంజన్న కొడుకుల నిచ్చునట మా అంజన్న,
కోరిన భక్తులకు మా.
ఈడున్న పెద్దలకి పిన్నలకి ఆడోళ్ళకి మొగోళ్ళకి అందరికీ పెడతాండా దండం. ఇప్పటిదాకా ఈ స్టోరీ చెప్పలే కవిత. గదైతే మా సొంత బిడ్డ. నా పేరు గన్నారెడ్డి, గిదైతే నా పెండ్లం బతుకమ్మ. ఏయ్, నమస్తే చెప్పు.
నమస్తే. నమస్తేనే అన్నా. నమస్తే తమ్మి, అమ్మ నమస్తే, అక్క నమస్తే, చెల్లె నమస్తే, అందరికీ నమస్తే చెప్తున్నా.
మాదైతే మొగిలిచెర్ల మండలం కూడా అదే, డిస్ట్రిక్ట్ వరంగల్. గదేనమయ్యా ఈ మధ్యన నారలు కొట్టుడు, దుల్లు తీసుడు, మీటింగులు చెప్పేందుకు సర్కారోళ్ళు అన్నలకి పర్మిషన్ ఇయ్యలే. మరి గదే మొగిలిచెర్ల అన్నట్టు.
కవిత మాకొక్కగానొక్క బిడ్డ. మా బిడ్డకు మేము పాలు పోసి పెంచుకోలే, మా పానాలు పోసి పెంచుకోలే
కదా. ఇప్పుడు నేను చెప్పేది మంచిగా నుండ్రి. మీకు ఇష్టమైతే మీ పోరగాంతో మా పోరికి లగ్గం జరిపించుండ్రి. మీకు నచ్చకుంటే మీ పోరగాని మంచిగా సంజాయించుకుండ్రి. ఓయ్, నడుమ గిట్లేదైనా కిరికిరి జరిగి నా బిడ్డకేమైనా అయిందా బిల్కుల్ డబుల్ మీ పోరగానికి కూడా అవుతుంది, యాద మరవద్దు. ఇంకా మూడు దినాలు నేను నా పెండ్లం మా ఫ్యామిలీ మొత్తం తినుడు తాగుడు ఈడనే, పండడిది కూడా ఈడనే. మీరైతే డిసైడ్ చేసుకోండి, మీ పోరగాన్ని మంచిగా సంజాయించుడా లేక మీ పోరగానికి మా పోరికి లగ్గం జరుపుడా. నమస్తే, వస్తాం. ఇంకా రాయే మీటర్ చెప్పినాం కదా, ఊరుకూరుకు.
వచ్చి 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 వచ్చి.
సాంబగాడు ఇంత షాకిస్తాడు అనుకోలేదురా.
ఏమే నువ్వు ముగుడినే తింటావు, మటన్ తినవా? తిను.
అమ్మో, ఆ తెక్కలో లోపలే ఉన్నాడన్నా.
రే లోపలికి వెళ్తే మళ్ళీ ఏదో పెంట పెడతాడు గానీ మనం చూసి చూడట్టు బయలుదేరి వెళ్ళిపోదాం రా.
రే నవరత్నాలు వెళ్తున్నారు, రమ్మని చెప్పు.
అలాగే. ఆడింట్లో
నవరత్నాలు జోగి గారు మిమ్మల్ని రమ్మంటున్నారు.
ఎందుకండి?
రండి, ఆయన చెప్తాడు.
ఊరికి పిలుస్తారండి సార్.
మీరు రండి.
ఏంటా భయపడతారండి? వెళ్తాం, రెస్పెక్ట్ గా మాట్లాడతాం. మన డిగ్నిటీ మనకు ఉండదా ఏంటి? రండి.
ఏంటి నవరత్నాలు అలా నా ఇంటి ముందుకెళ్తా అలా తొంగి చూసి అలా వెళ్ళిపోతున్నారు. పెళ్ళానికి లైనేస్తున్నారా?
ఆవిడ మా తల్లి లాంటిది సార్.
తల్లి లాంటిదా?
అవునండి.
అంటే నా పెళ్ళానికి నేను కాకుండా మిమ్మల్ని పుట్టించిన మొగుళ్ళు ఉన్నారా?
ఆవిడ మా తల్లి కాదు సార్, బిడ్డ లాంటిది.
మీ బిడ్డ? ఏమే వీళ్ళందరూ మీ నాన్నలా? వీళ్ళకి మీ అమ్మకి కనెక్షన్ ఉందా? ఉందంటున్నారే.
సార్ నిజం చెప్తున్నాను, తల్లి కాదు బిడ్డ కాదు. మీరు ఇంట్లో లేరనుకుని ఆ ఉన్నారని వెళ్ళిపోదాం అనుకున్నాం.
పలకరించకుండానే వెళ్ళిపోతారా?
పలకరించకుండా ఎలా వెళ్ళిపోతాం సార్? వెళ్ళిపోతూ పలకరిద్దాం.
ఏమైనా పలకరిద్దామని?
ఏమని పలకరిద్దాం అనుకున్నామంటే కరెక్ట్, ఏమని పలకరిస్తాను సార్? బాగున్నారా అని పలకరిస్తాను.
బాగున్నారనే? Oh I'm sorry sir, I'm sorry sir, I'm extremely sorry sir. ఆ మాట ముందే చెప్పొచ్చు కదా సార్. నన్ను క్షమించండి సార్, మనస్ఫూర్తిగా క్షమించండి సార్. సార్ సార్ రత్నాలు గారు మనస్ఫూర్తిగా క్షమించాలి సార్. కాపీ తగిలిపోండి. కాపీ పట్టరా, చంపేస్తాను మీదవా. సార్ ప్లీజ్ కాపీ తాగండి సార్. పర్లేదు కదా సార్, కోపం లేదు కదా, మీనా బాధ లేదుగా, అపార్థం చేసుకోవట్లేదు కదా, ప్లీజ్ సార్. ఆ చెప్పండి, ఏమని పలకరించారు?
బాగున్నారా అని పలకరించడానికి వచ్చాం అంతే.
నా కూతురు చచ్చిపోయి ఎన్నాళ్ళు అవుతుందండి?
ఈ మధ్యనే కదండి పాపం.
ఈ మధ్యనే నా కూతురు చచ్చిపోతే ఎలా బాగుంటానండి? ఎలా బాగుంటాను?
నిజమే సార్, ఎలా బాగుంటారు?
ఎలా బాగుంటాను అని తెలిసి కూడా బాగున్నారా అని ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా? ఎలా అడుగుతారా రే? అలా అడగటం తప్ప కదా అండి?
చాలా పెద్ద తప్పు.
Nature mistake.
తప్పులన్నీ మా ఇంట్లో చేస్తారేంట్రా మీరు? ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి మా ఇంటికి వచ్చి నా ముందుకు వచ్చి నా కళ్ళ ముందు మిస్టేక్ చేస్తారేంట్రా అలా ఎలా?
సార్ మటన్ తర్వాత తినిపిద్దరు కానీ ముందు మా మాట వినండి సార్.
చెప్పండి సార్.
వాడు ఏమన్నాడో మీకేమర్థమైందో పొరపాటు అయిపోయింది సార్, మమ్మల్ని క్షమించండి సార్.
అబ్బా ఓహో, ఇది ఎక్కడా?
ఏంటి సార్ అది?
రివాల్వర్ సార్, కాల్చి పారేయటానికి. నవరత్నాలారా, నా పెళ్ళానికి సీనేయటానికి వచ్చి డ్రామాలు ఆడతారా? డ్రామాలు.